ఓం శ్రీ పరమాత్మనే నమః. రావణుడు సర్వ సైన్యాధ్యక్షుడైన ప్రహస్తుడు మరణ వార్త విని క్రుద్ధుడై, ఇక ఆ శ్రీరాముని ఉపేక్షించేది లేదు, నేను ఇప్పుడే యుద్ధమునికై స్వయముగా వెళ్ళెదను అని తలంచి తన కుమారులతో కూడి రథమును ఎక్కి యుద్ధమునకు బయలుదేరెను. ఆయన బయలుదేరినప్పుడు వంది మాగదులు స్తోత్రములచే ఆ రాక్షస రాజునకు ప్రశంసించిరి. శంఖారావములు, ఢంకానాదములు, తప్పెటల మ్రోతలు మార్మోగినవి. ఆ రావణుడు లంకా నగరము నుండి రణభూమికి అపారముగానున్న తన సైన్యముతో చేరెను. రాక్షస సైన్యములను జూచి వానర యోధులు మహాసముద్రము వలె గర్జనలు చేసిరి. వారికి ధీటుగా, రాక్షసులకు ధీటుగా వానరులు యుద్ధమునకు సన్నద్ధమైరి. ఆదిశేషుని వంటి బలమైన బాహువులు గల శ్రీరాముడు రాక్షస సైన్యమును జూచి విభీషణునితో, ఈ సైన్యములో వచ్చుచున్నది ఎవరు అని అడిగెను. అప్పుడు విభీషణుడు, రాక్షసరాజైన రావణుడు, దేవతల గర్వమును అణిచినవాడు అతనే ఇదిగో అని చెబుతూ తనతో భయంకరాకారులైన మహావీరులగు తన కుమారులగు అకంపునుడు అకంపనుడు ఇంద్రజిత్తు, అతికాయుడు, పిశాచుడు మొదలగు మహావీరులందరినీ చూపించెను. అంతటా శ్రీరాముడు రావణుని చూస్తూ, రాక్షసేశ్వరుడైన రావణుడు మహా తేజస్సు గలవాడు. అతని రూపము దేవదానవ వీరుల యొక్క దేహకాంతులకు తీసికట్టు అని పలికెను. అంతటా దృఢగాత్రుడైన రావణుడు తన బలశాలులైన రాక్షస యోధులతో, వీరులారా, మీరందరూ ఎచటనే ఉండి లంకానగర రక్షణను చూడుడు. నేను ఇప్పుడే ఈ వానర సైన్యమును శ్రీరామ లక్ష్మణులను అంతముంది అంతమొందించి వచ్చెదను అని పలికెను. అట్లు పలికి ఆ రావణుడు మహాసాగరము వలె ఉన్న వానర సైన్యములపై తన శరప్రయోగము చేసెను. అనంతరము మహావీరులైన వానరులు కూడా ఆ రావణునిపై గిరి ప్రహారములు చేసెను. ఈ విధముగా భీకర యుద్ధము సాగెను. ఆ రావణుడు మహావీరులైన వానరులను సుగ్రీవుడు, గవాక్షుడు, గవయుడు, సుదంష్ట్రుడు, జ్యోతిర్ముఖుడు, వృషభుడు, హనుమంతుడు, నీలుడు మొదలగు మేటి అయిన వానర వీరులను కట్టడి చేయుతూ కట్టడి చేయుచు లక్ష్మణుని సమీపించెను. అనంతరము నిరుపమానమైన ధనస్సును చేతబట్టి బలపరాక్రమములు గల లక్ష్మణుడు, రాక్షసరాజా, నీ పరాక్రమము వానరులతో కాదు, నాతో తలపడుము అని హెచ్చరించెను.
రావణుడు లక్ష్మణునితో, లక్ష్మణ, చావు మూడియే నీవు నా కంట పడితివి. ఈ క్షణముననే నీవు మృత్యుముఖమున చేరగలవు అని రావణుడు క్రుద్ధుడై బలమైన రెక్కలు గల ఏడు బాణములను సౌమిత్రిపై ప్రయోగించెను. రావణుడు ప్రయోగించిన శరములను లక్ష్మణుడు ముక్కలు గావించెను. ఈ విధముగా రాక్షసరాజు రావణుని మధ్య ఘోర యుద్ధము సాగెను. లక్ష్మణుడు వేసిన బాణములకు రావణుని విల్లు విరిగిపోయెను. అంతటా రావణుడు బ్రహ్మదేవుని నుండి పొందిన శక్తి అను ఆయుధమును చేబూని లక్ష్మణునిపై ప్రయోగించెను. ఆ శక్తి ఆయుధముచే దెబ్బతినిన లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోయెను. అంతటా ఆ రాక్షసరాజు లక్ష్మణును లేవనెత్తుకొని పోవుటకు పూనుకొనెను. కాని ఆ రాక్షసరాజు లక్ష్మణుని లేవనెత్తలేకపోయెను. రావణుడు పర్వతములను గిరి శిఖరములను ఎత్తగల సమర్థుడే అయినప్పటికీ భూభారమును మోయుచున్న విష్ణువు యొక్క చతుర్థాంశుడైన లక్ష్మణుడిని ఎత్తలేకపోయెను. అంతటా వాయుసుతుడైన హనుమంతుడు రావణుని మీదకి మరలా విజృంభించెను. తన పిడికిలితో రావణుని వక్షస్థలముపై తీవ్రముగా కొట్టెను.
అంతటా రావణుడు కొంత తడువు స్పృహ లేకపోయెను. అది గమనించి హనుమంతుడు లక్ష్మణుని తన బాహువులతో లేవనెత్తుకొని శ్రీరాముని సమీపమునకు వెళ్ళెను. హనుమంతుడు భక్తితో రామలక్ష్మణుల భక్తి కలవాడు కనుక ఆ భక్తి కారణముగా లక్ష్మణుడిని ఎత్తగలిగెను. రణరంగమున రావణుడు ప్రయోగించిన శక్తి అస్త్రము లక్ష్మణుని ఏమీ చేయలేక మరలా రావణుని రథమున చేరెను. లక్ష్మణుడు తన పూర్వపు విష్ణువు చతుర్థాంశి అయిన తనను గూర్చి స్మరించుటతో అతని గాయములన్నీ తొలగిపోయెను. రావణుడు హనుమంతుని దెబ్బకు తేరుకొని స్పృహలోనికి వచ్చి వానర వీరుల వానర వీరులతో సమర భూమియందు శరములను సంధిస్తూ వానర సైన్యమంతటను పోరు సల్పెను. ఆ ప్రహారముతో వానరులందరూ శ్రీరాముని చెంతకు చేరిరి. శ్రీరాముడు ఆయుధములు చేబూని ఆగ్రహోదగ్రుడై మహావిష్ణువు వలె రాక్షస రాజు మీదకి విజృంభించెను. గంభీరమైన కంఠస్వరముతో రావణునితో శ్రీరాముడు ఇట్లు పలికెను: రావణ, నా నుండి నీవు తప్పించు తప్పించుకొని పోలేవు. నీవు దిశ దిశలకు పారిపోయినను నా చేతిలో నీకు చావు తప్పదు. నాతో యుద్ధము చేయుము అని పలికెను. శ్రీరాముని మాటలు వినిన రాక్షసరాజు ప్రళయకాలాగ్నివలే శ్రీరామునిపై యుద్ధమునకు సిద్ధపడెను. అంతటా వానరోత్తముడైన హనుమంతుడు శ్రీరామునితో తన భుజములపై కూర్చొని రావణునితో యుద్ధము చెయ్యమని పలికెను. శ్రీరాముడు హనుమంతుని భుజములపై కూర్చొని రావణునితో యుద్ధము చేసెను. రావణుడు మొదటగా హనుమంతుని అనేక బాణములతో గాయపరిచెను. అంతట శ్రీరాముడు క్రోధావేశపరుడై రావణుని రథచక్రములను, అశ్వములను, ధ్వజ పతాకములను, ఛత్రమును, సారథిని బలమైన పుంకలగల తన శరములచే శ్రీరాముడు వజ్రాయుధతుల్యమైన బలమైన బాణములతో విశాలమైన రావణుని వక్షస్థలముపై కొట్టెను. దేవేంద్రుడు వజ్రాయుధము చేతనైనను ఆర్తిని పొందని ఏమాత్రము చలింపని మహావీరుడగు రావణుడు శ్రీరాముని బాణ దాటికి తట్టుకొనలేక మిగుల కంపించిపోయెను. వ్యాకులుడై ఉన్న రావణుని గమనించి రఘువీరుడు అర్ధ అర్ధచంద్రాకార బాణమును తీసుకొని అతని కిరీటమును క్షణములో ముక్కలు గావించెను. అంతట రావణుడు కిరణముల కాంతి తగ్గిన సూర్యుని వలె తేజోరహితుడై ఉండెను. అంతటా రాముడు ఆ రాక్షస రాజుతో, ఓ రాజా, నీవు ఇప్పటికే తీవ్రముగా యుద్ధమునర్చి ఎంతయో అలసిపోయితివి. నీవు లంకకు వెళ్ళి అలసట తీర్చుకొని ధనుర్బాణములు పట్టి రథముపై రణరంగమునకు తిరిగి రమ్ము అని పలికెను. తన ధనస్సు భగ్నమగుట, రథము శిథిలమగుట, అశ్వములు రథసారథి మృతి చెందుట, రాజకిరీటము ముక్కలగుట, శరీరము పూర్తిగా దెబ్బతినుట వలన గర్వమును కోల్పోయి రావణుడు చేయునది లేక లంకకు చేరెను. ఆ రాక్షసరాజు లంకలో ప్రవేశించిన పిమ్మట శ్రీరాముడు లక్ష్మణునకును వానర యోధులకును గ్రుచ్చుకొనియున్న బాణములను తొలగించి వారికి ఊరట గూర్చెను. రావణుడు పరాజితుడై లంకకు తిరిగి వెళ్ళెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.